హైవ్యూర్స్, తెలంగాణలో ఈ రైతు భరోసాకు సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ మూమెంట్లో Revanth Reddy కానీ మిగతా మంత్రులు నాకు క్లారిటీ ఇచ్చున్నారు. ముందుగా రైతు రుణమాఫీకి సంబంధించి నేను చెప్తాను. ఈ రైతు రుణమాఫీ అన్నది ఖచ్చితంగా పొలం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెండు లక్షల లోపు కనుక మీకు గనక రుణం కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మాఫీ అయితే అయింది. రీషెడ్యూల్ చేసి లైక్ ఆ వేలో కాకుండా నార్మల్ ఫార్మెట్లో రుణాలు ఏవైతే అవైనా అంటున్నారు. మెయిన్గా ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, రెండు లక్షల పైచిలు కనుక ఒకవేళ మీరు రుణం కనుక తీసుకొని ఉంటే ముందు ఇమీడియట్గా బ్యాంకుకి వెళ్ళి ఈ రెండు లక్షల పైచిలకు ఉందే రుణం అది ముందు చెల్లించేసేయండి. అప్పుడు ఈ గవర్నమెంట్ నుంచి మీకు చెల్లించాల్సిన రుణం ఎంత, రెండు లక్షల లోపు లేదా రెండు లక్షలు అంతే. ఆ వేళ మీ అకౌంట్లో ఉంటేనే అప్పు, అప్పుడు ప్రభుత్వం నుంచి రుణమాఫీ అన్నది అయింది. రెండు లక్షల పైచిలు కనుక ఉందనుకోండి మీకు అప్పు రుణమాఫీ కాదనమాట. సో ఫస్ట్ అది చేయండి. నెక్స్ట్ దీనికి సంబంధించి విధి విధానాలు అదే నిధులు అంటున్నారు, కానీ మ్యాక్సిమం రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈసారి రుణమాఫీ ఖచ్చితంగా చేస్తారు నాకైతే అనిపిస్తూ ఉంది. మెయిన్ దీనికి రేషన్ కార్డు అని అంటున్నారు. ఆబ్వియస్గా రేషన్ కార్డు ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంది. బాగా డబ్బుండి ఏహే మాకెందుకు రుణమాఫీలు అనుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళ దగ్గర అయితే లేదు. సో వాళ్ళకి అసలు అవసరమే లేదు. సో రేషన్ కార్డు ప్రామాణికం అన్నారు నెంబర్ వన్. రేషన్ కార్డు లేకపోయినప్పుడు ఆహార భద్రత కార్డు అదైతే ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటూనే ఉంది. రేషన్ కార్డు కానీ ఆహార భద్రత కార్డు కానీ ప్రామాణికంగా తీసుకొని మీకు రెండు లక్షల లోపు కనుక ఉన్నట్టయితే రుణం అనేది చేసేపోతున్నారు. ఇక రైతు భరోసా సంబంధించి చాలా క్లారిటీ ఉన్నది ఈ విషయంలో కూడా. ఆల్రెడీ జిల్లాల వారీగా సమీక్షలు పెడుతున్నారు, రివ్యూలు పెడుతున్నారు, మీటింగ్లు పెడుతున్నారు, ఒపీనియన్ తీసుకుంటా ఉన్నారు. ఐదు ఎకరాల లోపు వాళ్ళకే ఇవ్వాలా, లేదు అన్నప్పుడు ఐదు ఎకరాల పైన కూడా ఎలా ఏంటి అని ఇక్కడ కూడా మరల వాళ్ళు పంట పండించే వాళ్ళకే ఇవ్వాలి రైతులకి అన్నట్టు ఒకటి. అండ్ ఎక్కడైనా సరే అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకని. ఈవెన్ మన గతంలో మాట్లాడుకున్నాం, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళకి ఇవ్వటం అన్నది అసలు వద్దు అని చెప్పేసి రుణమాఫీ అని ఇదేనా. తర్వాత ప్రభుత్వ ఉద్యోగం ఈ కేటగిరీలు చేస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. సో ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో, ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారో, సో ఒక మాట చెప్పిన అర్హులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అందరూ కూడా ఖచ్చితంగా ఈ రుణమాఫీ అనేది అమలవుతుంది. ఇక నెక్స్ట్ ఇళ్లకు సంబంధించి ముందు ఆయా నియోజకవర్గాలలో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లును కేటాయిస్తూ ఉన్నారు. సో మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఆన్ యావరేజ్గా సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇల్లు ఇవ్వాలన్నది వీళ్ళ టార్గెట్ అనమాట. ఇందులో భాగంగా మొత్తం మూడు దఫాలు. ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ వచ్చేసి ఎవరికి ఇస్తున్నారంటే సొంత స్థలం ఉంది ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి అర్హుల ప్రకారం చూసేసి ఇస్తామని అంటున్నారు. ఆల్రెడీ అప్లికేషన్ కుప్పలు కుప్పలుగా ఉన్నారు. వీళ్ళల్లో ఫిల్టర్ చేయటం కావచ్చు, అర్హత ఎవరున్నవారు కావచ్చు, లైక్ ఆ వేళ ఊరిని బట్టి గ్రామ సభలను బట్టి అలా ఫిల్టర్ చేసుకుంటూ వెళ్తామని అంటున్నారు. ఇలా ఒక్కొక్క ఫేజ్ ఒక్కొక్కలాగా, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా అన్నట్టు. ఈ ఐదు లక్షలు మూడు దఫాలుగా ఇస్తారన్నాం కదా. ముందు స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకి అన్నాం. వన్స్ అది అయిపోయిందా, ఆ తర్వాత పేదలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్థలం లేదనుకోండి, స్థలం ఇచ్చి మరలా ఒక ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకునేలా, అది తర్వాత అన్నట్టు. ఫస్ట్ ఫేజ్ అయితే స్థలం ఉంది ఇల్లు కట్టుకుంటాం అన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు మూడు విడతల్లో, ఓకేనా. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు.
సో రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా Indiramma illu అన్నది ఏదైతే వీళ్ళు చెప్పున్నారో ఆ వేలో అందరికి కూడా అర్హులకి అందిస్తామని అంటూ ఉన్నారు. అటు రుణమాఫీ కానీ, ఇటు రైతు భరోసా కానీ, ఇక్కడ వచ్చేసి Indiramma illu కానీ అన్నీ కూడా అర్హులకే అర్హులకే అని చెప్తూనే ఉన్నారు.